ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర బాళాశంకర్ భగవానికి జై. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఇది నా నిత్య పూజా విధానం అన్నమాట అండి. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అయినా సరే నా నిత్య పూజ పూజ ప్రకారమే చేసుకుంటున్నాను. నవరాత్రులు కలశం పెట్టుకోవడం, పీఠం పెట్టుకోవడం ఆనవాయితీ లేదండి మాకు. ఎలాగో నిత్య పూజ చేసుకుని నిత్య దీపారాధన చేసుకుంటున్నాను కదా, అందులో భాగంగానే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః అనుకుంటూ, శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి కూడా నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటుంది కదండి, చిన్న విగ్రహం అంగుష్ట ప్రమాణంలో మహాలక్ష్మి అమ్మవారిది, అక్కడే కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది నా నిత్య పూజ విధానం. ఇకపోతే ఒక చిన్న మాట చెప్పాలి అని అనుకుంటున్నానండి. మోటివేషన్ అనేది చాలా అంటే చాలా మనిషికి ఎంకరేజ్మెంటు, మోటివేషన్ అంటారు కదా, అది చాలా అంటే చాలా బలాన్ని ఇస్తుందండి. అలాగే డిస్కరేజ్మెంట్ అనేది మనిషిని చాలా కుంగదీస్తుంది అనమాట. ఇది నా స్వానుభవంతో చెప్తున్న మాట అనమాట అండి. ఈ మధ్య నా వీడియోస్ తగ్గిపోయినాయి, నా లాంగ్ వీడియోస్ తగ్గిపోయినాయి ఏంటి అనేసి నాలో నేనే నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు అనిపించింది అనమాట నాకు. అదే మీకు చెప్తున్నాను. ప్లీజ్ అండి, ఎవరైనా సరే, ఎవరైనా కానివ్వండి, మీకు చేతనైతే వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. ఏ పనైనా, ఏ పని చేసే వాళ్ళనైనా సరే మీకు చేతనైతే ఎంకరేజ్ చేయండి. డిస్కరేజ్ మాత్రం అస్సలు చేయకండి. అది వాళ్ళకి చాలా అంటే చాలా కొంగదీస్తుంది అనమాట. అది నా స్వానుభవంతో చెప్తున్నమాట. నిజంగా నా వీడియోస్ తగ్గిపోవడానికి, నేను స్లో అయిపోవడానికి ఆ డిస్కరేజ్మెంట్ అనేది నన్ను చాలా అంటే చాలా బాధించింది అనమాట అండి. కరెక్ట్గా రెండు నెలల నుంచి నేను సఫర్ అవుతున్నాను అనమాట ఆ విషయంలోనూ. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ ఎవరైనా సరే ఒక మంచి మాట మాట్లాడండి, మంచిగా సపోర్ట్ చేయండి. వీలుంటే సపోర్ట్ చేయండి, లేదంటే కామ్గా ఉండండి. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టేలాగా మాత్రం అస్సలు మాట్లాడొద్దండి. ప్లీజ్ మరీ మరీ వేడుకుంటున్నాను అనమాట. ఏదైనా ఒక విషయం నేను ఈ పని చేస్తున్నాను, ఇది చేయాలి అని అనుకుంటున్నాను అన్నప్పుడు మంచిది బాబు అని చెప్పండి, లేదు అనుకోండి కామ్గా ఉండండి, అంతే తప్ప డిస్కరేజ్ చేసి అలా ఎందుకు చేస్తున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నావు, అలా చేసి ఉంటే బాగుండేది, ఇలా చేసి ఉంటే బాగుండేది, ఇదంతా అనవసరం అని నా ఫీలింగ్ అనమాట. మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి మీ సలహా చెప్పండి, మాకేమీ అర్థం కావట్లేదు, ఏం చేస్తే బాగుంటుంది అని అడిగినప్పుడు మాత్రం చెప్పండి మీకు తోచిన సలహా. అంతేగాని ఊరుకు ఊరికనే మధ్యలో దూరిపోయి అలా చేయకూడదు, ఇలా చేసి ఉండకూడదు, అలా చేసి ఉండకూడదు, ఎందుకు ఆ పని ఇలాగా అలాగని మాత్రం ఎవరిని డిస్కరేజ్ చేయకండి. వీలైతే ఎంకరేజ్ చేయండి, లేదా కామ్గా ఉండండి. ఇది నాకు నా మనసుకు అనిపించిన మాట నేను మీకు చెప్తున్నాను అనమాట అండి. ప్లీజ్ దయచేసి ఎవరిని వాంటెడ్గా ఇబ్బంది పెట్టే మాటలు కానీ, డిస్కరేజ్ చేసే మాటలు కానీ ఎప్పుడూ ఎవరికి చెప్పకండి. అలా చేయడం వల్ల మనిషిలో ఎన్ని తెలివితేటలు ఉన్నా డౌన్ అయిపోతాడు. ఇది నా స్వానుభవం అనమాట.